శ్రీ గురుభ్యో నమః. 2026 జనవరి 15వ తేదీ నుండి జనవరి 30వ తేదీ వరకు మీనరాశిలో జన్మించిన జాతకుల యొక్క జనవరి మాస చివరి 15 రోజుల సమయంలో అనుకూల ప్రతికూల అంశాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. 15వ తేదీ ఉదయం 6:30 నుండి రాత్రి 10:30 వరకు ఉన్నటువంటి గ్రహస్థితి మొత్తం కూడా మీనరాశి జాతకులకు కాస్తంత వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కనపడుతున్నాయి. అధికారాలు తగ్గడానికి సూచనలు ఏర్పడుతున్నాయి. తెలిసిన వారి చేత మోసపోవడం, తద్వారా ఆందోళన ఇవన్నీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యుల సహకారం వల్ల మానసిక ప్రశాంతత ఏర్పడి ఆ రోజు మొత్తం కూడా ఆనందంగా ఉండడానికి అవకాశాలు ఉన్నప్పటికీ మనసులో ఒక రకమైనటువంటి చింతన అనేది ఉండడం వల్ల ప్రశాంతంగా ఉండకుండా ఉండే స్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎక్కువగా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయవలసిందిగా సూచన. అదే మాదిరిగా 16వ తేదీ ఉదయం 6:30 నుండి 17వ తేదీ రాత్రి 10:30 వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా మీనరాశి వారికి మిత్రుల సహకారము, స్త్రీ సౌఖ్యము, కుటుంబ సుఖ శాంతులు తప్పకుండా లభిస్తాయి. కాకపోతే బంధువర్గీయుల చేత కొంచెం మాటలు పడడం, ఆ మాటల తాలూకు మానసిక ఉద్రేకానికి లోను కావడం, తద్వారా అనారోగ్యపరమైనటువంటి సమస్యలు రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మరి దూర ప్రయాణాలు కూడా అనుకోకుండా చేయవలసి రావడం వల్ల కొన్ని రకాల పనులకు ఆటంకాలు కలుగుతాయి. దానివల్ల కొన్ని మాటలు పడవలసినటువంటి సమయం మొత్తం కూడా ఏర్పడడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో కాస్తంత సంయమనం పాటించి తగు విధమైనటువంటి జాగ్రత్తలతో ముందుకు పోవాల్సిందిగా సూచన. అదే మాదిరిగా 18వ తేదీ ఉదయం 6:30 నుండి 20వ తేదీ రాత్రి 10:30 వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా అత్యంత అనుకూలమైనటువంటి సమయం. ఏ పని చేపట్టినా తప్పకుండా అనుకూల వాతావరణం ఏర్పడి ఆ పనిలో విజయవంతం అవడానికి అవకాశం ఉంది. ప్రొఫెషనల్లో డెవలప్మెంట్ అనేది కనపడుతూ ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజుకి ధనలాభం బాగుంటుంది. ఆ రోజు ఏ ఇన్వెస్ట్మెంట్ చేసినా లావాదేవీలు జరిపినా తప్పకుండా మీకు ధన ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈ సమయంలో అత్యంత అనుకూలమైనటువంటి సమయం.
ఇకపోతే నూతన స్నేహితుల పరిచయం వల్ల చాలా అనుకూలతలు ఉంటాయి. వారి ద్వారా భవిష్యత్తులో కొన్ని ముఖ్య పనులను నెరవేర్చడానికి కావలసినటువంటి సహకారం లభించనుంది. ఈ సమయం మొత్తం కూడా అత్యంత అనుకూలంగా ఉన్నది. అదే మాదిరిగా 21వ తేదీ ఉదయం 6:30 నుండి 24వ తేదీ రాత్రి 10:30 వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా ప్రతికూలమైనటువంటి సమయం. ఈ సమయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన. అదే మాదిరిగా ముఖ్యమైన పనులు ఎటువంటి పరిస్థితుల్లో చేపట్టరాదు. ఆర్థికపరమైనటువంటి ట్రాన్సాక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోరాదు. ఎవరికి డబ్బులు ఇచ్చుటలో మధ్యవర్తిత్వం చేయరాదు. అనారోగ్యపరమైనటువంటి సూచనలు గోచరిస్తున్నందున ఇంటి పట్టునే ఉండి భవిష్యత్తులో చేయబోయేటువంటి పనులకు సంబంధించి ఆలోచన చేసుకోవడం అత్యుత్తమమైనటువంటి విషయంగా తెలియజేయడం జరుగుతుంది. అదే మాదిరిగా 25వ తేదీ ఉదయం 6:30 నుండి 27వ తేదీ రాత్రి 10:30 వరకు మీకు అత్యంత ఉపశమనం కలిగించేటువంటి సమయం. ఈ సమయంలో మీరు పనికి సంబంధించి, పనులకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి, వ్యాపారాలకు సంబంధించి చక్కగా అన్ని రకాల పద్ధతులలో మీరు మీకు నచ్చిన విధంగా నిర్వహణ చేసుకోవడానికి మంచి సమయం. అదే మాదిరిగా బంధుమిత్రుల సహకారంతో కొత్త పనులను చేపట్టడానికి, వివిధ రకాల వస్తువులను కొనుగోలు చేయడానికి, గృహాలను నిర్మించడానికి మంచి సమయం. ఆ సమయంలో మీకు మంచి సలహాలు, సంప్రదింపులు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. తప్పనిసరిగా మంచి సలహాలు ఇవ్వబడి మీరు మీ యొక్క పనులను ఒక క్రమ పద్ధతిలో నిర్వహించుకోవడానికి మంచి సమయం అన్నట్టు. ఈ సమయంలో కాస్తంత అనారోగ్యపరమైనటువంటి సూచనలు కూడా గోచరిస్తున్నాయి. ఎంత మంచి సమయం అయినప్పటికీ కూడా మీరు ఆ అనారోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే ఇదివరకే ఉన్నటువంటి సమస్యలు కాస్తంత ఎక్కువ వేయడానికి అవకాశాలు ఉన్న నేపథ్యంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవడం అత్యంత శ్రేయస్కరం. 28వ తేదీ ఉదయం 6:30 నుండి 30వ తేదీ రాత్రి 10:30 వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా కొంచెం ప్రతికూలమైనటువంటి సమయం. ఈ సమయంలో మీరు ఎలాంటి కొత్త పనులకు శ్రీకారం చుట్టకుండా ఉన్నటువంటి పనులని చేసుకుంటూ ముందుకు పోవాల్సిందిగా సూచన. ఎట్టి పరిస్థితుల్లో దూర ప్రయాణాలు చేయకోకుండా ఉండడమే ఉత్తమం. చేయవలసి వచ్చినప్పుడు కొన్ని పరిహారాలు చేసుకొని పోవాల్సిందిగా సూచన. ఈ విధంగా జనవరి మాస చివరి 15 రోజుల సమయంలో అనుకూల ప్రతికూల పరిస్థితులు చెప్పబడ్డాయి. అయినప్పటికీ కూడా మీనరాశి జాతకులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, మీకు ఏలినాటి శని నడుస్తుండడం చేత శని భగవాను యొక్క ఎఫెక్ట్ మీ పైన ఉంటుంది. కాబట్టి ఒక పని చేయాలంటే 1కి 10 సార్లు ఆలోచించిన తర్వాతనే సరైన నిర్ణయం తీసుకొని ముందుకు పోవాల్సిందిగా సూచన. అదే మాదిరిగా మీనరాశి జాతకులకు ఆర్థికపరమైన, అనారోగ్యపరమైన, వృత్తిపరమైనటువంటి అంశాలలో ఇబ్బందులు తప్పకుండా ఉంటాయి. కాబట్టి వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోండి. మీకున్నటువంటి సమస్యలకు గల కారణాలు, వాటికి తగిన పరిహారాలు పొందడం కొరకై తక్షణమే సంప్రదించండి. అదే మాదిరిగా మీనరాశి వారు ఈ 15 రోజుల సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు గురి కాకుండా మిమ్మల్ని మీరు సురక్షితంగా ఉంచుకోవాలంటే కనుక మీరు లలితా సహస్రనామాన్ని రోజుకి 2 సార్లు చదువుతూ ఉండండి. తప్పకుండా మీకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.